హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Pravalika Pudi. Welcome to Pravalika Pudi official. ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి హోటల్ స్టైల్లో చేసిన జీడిపప్పు ఉప్మాని మనం ఇంట్లోనే ఈజీ అండ్ టేస్టీగా ఎలాంటి హడావిడి లేకుండా చాలా తక్కువ టైంలోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. మరి ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ మీద స్టీల్ కడాయి పెట్టుకుని ఒక 5 స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఒక పెద్ద బౌల్కి పచ్చి జీడిపప్పుని వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఈ జీడిపప్పు కలర్ అన్నది అంటే గోల్డెన్ కలర్లో బాగా వేయించుకోండి. చూసారు కదా, ఇలా జీడిపప్పు కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో sooji రవ్వ అంటే బొంబాయి రవ్వని ఒక 2 కప్పుల వరకు వేసి రవ్వ పచ్చి వాసన అన్నది పోయేంత వరకు ఈ నెయ్యిలో వేయించుకోండి. పచ్చి వాసన పోయి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలా వేయించుకొని దీన్ని కూడా ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకొని కాసేపు చల్లారనివ్వండి. ఇప్పుడైతే మరొకసారి స్టవ్ మీద కడాయి పెట్టుకుని 3 స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక స్పూన్ కూరపోపులు అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి ఒక 15 సెకండ్ల వరకు గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. 15 సెకండ్ల తర్వాత గుండగా తరిగిన అల్లం, పచ్చిమిర్చిని వేసి కొంచెం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు సన్నగా నిలువుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసి ఉల్లిపాయ ముక్కలు అన్నవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక 10 నుంచి 12 కరివేపాకు రెమ్మల్ని వేసి మరొకసారి కలుపుకోండి. అలాగే వీటితో పాటు మెయిన్గా సన్నగా నిలువుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసి ఈ ఆయిల్లో క్యారెట్ పచ్చివాసన అనేది పోయేంత వరకు వేయించుకోండి. ఇలా జీడిపప్పు ఉప్మాకి క్యారెట్ కనుక యాడ్ చేస్తే ఉప్మా టేస్ట్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. మనం వేసినవన్నీ ఇలా ఫ్రై చేసుకున్నాక దీనిలో ఇప్పుడు మనం బొంబాయి రవ్వని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 6 కప్పులు వాటర్ని వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొలత అన్నది 2 కప్పులు బొంబాయి రవ్వకి 6 కప్పులు వాటర్ని వేసుకున్నాను. మీరు 1 కప్పు బొంబాయి రవ్వ కనుక వేసుకుంటే అదే కప్పుతో 3 కప్పులు వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ని వేసుకున్నాక ముందుగా మనం నెయ్యిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పుని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసి బాగా కలుపుకొని ఈ ముక్కలన్నింటినీ ఈ వాటర్లో బాగా ఉడికించుకోవాలి. ఉప్మాకి మీరు వాటర్ అనేవి ఎక్కువగా వేసుకున్నా పర్వాలేదు, కానీ తక్కువ వేసుకుంటే రవ్వ అన్నది సరిగ్గా ఉడకదు, దానితో పాటు అడుగు పట్టేస్తుంది. కాబట్టి ఉప్మాకి కొలతలు అన్నవి సరిగ్గా గుర్తుపెట్టుకోండి. ఇలా వాటర్ అన్నవి మరుగులు వచ్చినప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వ ఉంది కదా, లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ గరిటెతో కలుపుతూ ఉండాలి. లేదంటే వెంటనే అడుగు పట్టేస్తుంది. కాబట్టి రవ్వను వేసుకున్నాక వాటర్ అంతా ఇంకిపోయి రవ్వ అన్నది ఉడికేంత వరకు ఇలా ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు కలిపి కాసేపు పక్కన పెట్టుకొని చల్లగా అయ్యాక ప్లేట్లోకి అయినా బౌల్లోకి అయినా సర్వ్ చేసుకుంటే హోటల్ స్టైల్ jeedi pappu upma అన్నది మనకి రెడీ అయిపోతుంది. చాలా మంది నార్మల్గా ఉప్మా చేస్తే తినడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. అలాంటి వాళ్ళకి ఇలా jeedi pappu upma చేసి పెట్టండి. ఈ జీడిపప్పు ఉప్మాకి ఫ్యాన్స్ అయిపోతారు. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Bye.